కడియం వెళ్ళి కొన్ని మొక్కలు తీసుకొచ్చాను. తర్వాత దగ్గర దగ్గర నర్సరీల్లోని అలాగా ఫ్రెండ్స్ దగ్గర సీడ్స్ ఎక్కడెక్కడ నుండో గ్యాదర్ చేసి, తర్వాత నెట్లో కూడా నాకు బుక్ చేయడం రాదు, మా కోడల చేత నెట్లో బుక్ చేయించి కొన్ని మొక్కలు. ముందు ఏదో చెప్తారు కదా అలాగా ఒక పది మొక్కలు అలా ఇరవై అయ్యాయి, ఇరవై యాభై అవుతుండగా ఈ మొక్కలు ఇన్ని పెంచేస్తున్నాము, ఇంత కుండీలు ఇవి అంటే చాలా మనకు ఖర్చు అయిపోతుంది, ఏం చేద్దామని ఆలోచన వచ్చింది. అప్పుడు ఏంటంటే సరే వేస్ట్గా మన దగ్గర ఉన్న బాటిల్స్ను, బకెట్లు, ఇవి వాటర్ బాటిళ్ళు వీటిని వాడితే ఎలా ఉంటుందని ఐడియా వచ్చి దాని మీద కొంచెం యూట్యూబ్ను కూడా ఫాలో అయ్యి అవన్నీ కట్ చేస్తూ మళ్ళీ వాటికి పెయింట్లు వేస్తూ వాటిల్లో మొక్కలు పెంచుతుంటానండి. అలా రకరకాలు చాలా రకాలు చేశాను. ఇదిగోండి ఇలా కుండీలు పెట్టి ఇది టర్కీ టవలు క్లాత్ తోటి అలా తయారు చేశానండి పాట్లాగా. ఇవి పాత నాప్కిన్స్ మనం వాడేసి అరిగిపోయిన తర్వాత ఉంటాయి కదండి, ఆ నాప్కిన్ని సిమెంటుని కొంచెం లూజ్గా కలుపుకొని ఆ టైప్గా మౌల్డ్ చేసి ఇలా తయారు చేశాను అనమాట. వాటిలో డైరెక్ట్గా మొక్క పెట్టాను. అదేవిధంగా ఇది మా మనవరాల తాలూకా షూ అండి. ఆ షూని తీసుకొచ్చి డెకరేటివ్గా ఉంటుంది కదా అని ఇలా తయారు చేసి పెట్టాను. ఇది మనం లిక్విడ్స్ వాడతామండి వాషింగ్ మిషన్లోని, ఆ లిక్విడ్ బాటిల్ని డిఫరెంట్గా ఇలా కట్ చేశానండి. ఇవి ఏమో గ్లౌజెస్తో తయారు చేశానండి, గ్లౌజెస్తో. ఇది విమ్ము లిక్విడ్ బాటిల్ అండి, గణేష తయారు చేశాను. అలాగే ఇవన్నీ బాటిల్స్, పాత టైర్లు, ఇలాగ డిఫరెంట్ రెడ్ డబుల్ పర్పస్ అండి. మనకి ఇది బాటిల్ అందంగా కనిపిస్తుంది, అందులో మొక్క పెంచుకున్నట్టు ఉంటుంది. ఏమైనా హ్యాంగింగ్ పాట్స్ కొనుక్కోవాలంటే ప్లాస్టిక్ అవి చాలా డబ్బులు అవుతాయి కదా, అందుకనేసి బాటిల్స్ని ఇలా కట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్గా హ్యాంగ్ చేశానండి బాటిల్స్ని. ఆ ప్లాస్టిక్ బాల్ మా మనవలు ఆడుకోగా పారేస్తే ఆ బాటిల్ ఆ బా దానికి కన్నాలు పెట్టేసి అందులో వేసానండి. అది పైప్ ఏమో లెట్రిన్స్కి ఇట్లకి వాడతాం కదండి, ఆ పైపు డ్యామేజ్ అయింది. తీసేసిన పైప్ని ఈ రకంగా తయారు చేసి దాన్ని అలా హ్యాంగ్ చేశానండి. అంతా మీ చాలా మటుకు మీరు చూస్తే మా ఇంట్లో అది వేస్ట్ మెటీరియల్ తోటి వాడిందే ఉంటుందండి. పర్యావరణ పరిరక్షణకి బాగుంటుంది, మనకి ఉపయోగం, డబల్ పర్పస్ అనేసి నా ఉద్దేశం. ఇది ఇదిగోండి ఇక్కడ ఫ్రాక్ మోడల్లో తయారు చేశానండి. ఇది మాకు పైన ఇది స్లాబ్ వేసేటప్పుడు గమ్ షూస్ వాడారండి. ఆ షూస్ వాడి పారేస్తుంటే ఆ షూ తీసుకొచ్చి ఈ టైప్గా ఈ టైప్గా తయారు చేశానండి.
దాని మీద పైన.
ఆ షూకి పైన ఏమో మళ్ళీ ఫ్రాక్ ఫ్రాక్ లాగా తయారు చేశానండి. ఫ్రాక్ లాగా తయారు చేసి ఇది ఒక ఇదొక బొమ్మలాగా కనిపిస్తుంది. ఇది ఇవి కూడా అలాగేనండి, నాప్కిన్లు టర్కీ టవల్స్తో తయారు చేసినవే. ఇది వేస్ట్ బాటిల్తో జోకర్ తయారు చేశాను. అవి కూడా ఆ చక్రాల్లో తయారు చేసినవి ఏంటంటే గార్డెన్కి అందం కావాలి కదండి, చూసేవాళ్ళకి ఆహ్లాదంగా ఉండాలని బాటిల్స్ని కట్ చేసి ఆ బాటిల్స్ని అలాగా చక్రాల్లా పెట్టి తయారు చేశానండి.
పెయింటింగ్.
దాని మీద పెయింటింగ్స్ కూడా అన్నీ నేనే తయారు చేసుకుంటాను, నేనే వేసుకుంటానండి. వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే బీర్ బాటిల్స్ అవి కనిపిస్తుంటాయి, కనిపిస్తుంటే వాటిని కూడా విడిచిపెట్టలేక తీసుకొచ్చి నీట్గా క్లీన్ చేసి అదిగోండి పెయింటింగ్లు వేస్తుంటాను అనమాట. అలాగ అన్నీ పెయింట్లు వేసి బాటిల్స్లో పెడుతుంటాను. ఇదంతా ఏంటంటే ఇంట్రెస్టు, పిల్లలు లేరు అన్న దిగులు లేకుండా ఉండడానికి, ప్లస్ మాకు ఉపయోగం కూడాను.